బ్రిటిష్ ప్రభుత్వం నుంచి ఇప్పుడు దాకా ఉన్నటువంటి ప్రభుత్వాలు అన్నీ కూడా చెప్తూనే ఉన్నాయి, కానీ ఆచరణలో జరగలేదు. ముఖ్యమంత్రులుగా ముగ్గురు చెప్పారు. అసెంబ్లీలో అయితే పంతొమ్మిది వందల అరవై ఒకటిలో అల్లు సత్యనారాయణ గారు on the floor of the assembly చెప్పారు. తర్వాత మేము ప్రజలుగా అనేక ఆందోళన చేస్తున్నాం. రెండు వేల ఇరవై మూడు జూన్లో గుంటూరు జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర వందలాది మంది రైతులు ఇరవై రోజులు కంటిన్యూస్గా నిరసన దీక్ష చేశారు. అక్కడ పోలీసులు మేము చాలా శాంతియుతంగా చేస్తున్నాం, ఇక్కడ కూడా ఏ ఇన్సిడెంట్ లేదు, ఎవరి మీద రాయలేదు, ఎవరిని కొట్టలేదు, తిట్టలేదు, ఏమీ చేయలేదు. దాన్ని అందరూ వచ్చారు. మనకి నాదెండ్ల మనోహర్ వచ్చాడు, పత్తిపాటి పుల్లారావు వచ్చాడు, అట్లా మీ శ్రావణ్ కుమార్ వచ్చాడు. అన్ని రకాల పార్టీలు, సిపిఐ, సిపిఎం, ఎంఎం గ్రూప్స్, అన్ని రకాల పార్టీలు, ప్రజా సంఘాలు అందరూ కూడా వచ్చి ఇది చాలా న్యాయమైనటువంటి కోరిక, ఇన్ని రోజులు ఇట్లా ఏ ప్రభుత్వం కూడా చేయకపోవడం అన్యాయం అని చెప్పి చెప్పారు. అయితే ఇరవై రోజులు కూర్చున్న తర్వాత ఇరవై ఒకటో రోజున బలవంతంగా ఆపేసి లారీల్లో ఎత్తిపడేశారు. అట్లానే ఐదు మైల్ ఐదో మైల్ దగ్గర ఈ వీళ్ళు లేడీస్ వాళ్ళందరినీ కూడా అట్లానే చేశారు. మళ్ళీ ఇట్లా కాదు, వీళ్ళందరితోటి కాదు, మనం ముఖ్యమంత్రి దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళి రిప్రజెంట్ చేద్దామని చెప్పి పెదనందిపాడులో బయలుదేరితే అక్కడ కూడా కనీసం బస్సు కూడా ఎక్కడానికి అనుమతించలేదు. ప్రశాంతంగా కూర్చున్నటువంటి వాళ్ళని ఎత్తి పడేసి బయట పడేశారు. లేడీస్ని ముఖ్యంగా ఇక్కడ కూడా ఉన్నారు, అయ్యా మా చీరలు ఓడిపోతున్నాయి అన్నా కానీ చాలా అన్యాయంగా అసలు సభ్య సమాజం తలదించుకునేటట్టుగా పోలీసులు ప్రవర్తించారని చెప్పేసి ఈనాడు పేపర్ లాంటి దాంట్లో ఫస్ట్ పేజీలు, మొదటి పేజీలు వేశారు. వాళ్ళ మీద కేసులు పెట్టారు. వాళ్ళ మీద కాదు, ఇరవై తొమ్మిది మంది మీద కేసు పెట్టారు. అందులో పదహారు మంది స్త్రీలు ఇంట్లో ఉన్నారు. ఇట్లా చాలా అన్యాయంగా చేశారు. ఇది తప్పు అని చెప్పేసి మళ్ళా పదిహేను రోజులు పెదనందిపాడులో మేము నిరాహార దీక్ష చేస్తే మీరు కూడా దయచేసి వచ్చారు, మీకు చాలా మంచిగా చెప్పారు. ఇప్పుడు మేము చెప్పేది ఏంటంటే, మేము రెండు మూడు సమస్యలు. ఒకటి కేసులు. ఇప్పుడు ఏంటంటే ఒక సమస్య మీద పోట్లాడుతుంటే ఆ సమస్యను పక్కన పెట్టి, మీకు తెలియదేం కాదు, ఎన్ని విషయాలు తెలిసినాయి. అక్కడ కేసులు ఎత్తేయమని చెప్పేసి ఎస్పీ గారిని కలిసాం, డిఎస్పీని కలిసాం. కలిసిన తర్వాత ఎస్పీ మారిపోయాడు. ఈ అయినా కాలేదని చెప్పేసి కొత్త ఎస్పీ వచ్చాడు. ఆయన దగ్గరికి వెళ్తే మేము చెబితే వినలేదు, అధికార పార్టీ అని చెప్పి తీసుకెళ్తామని చెప్పేసి రాజశేఖర్, మరి రాజశేఖర్ ఆయన తీసుకెళ్ళారు.
మర్రి రాజశేఖర్.
తీసుకెళ్ళినా కానీ ఇంతవరకు అయిపోతుంది అయిపోతుంది అని చెబుతారు తప్పితే కాలేదు. అమెరికా నుంచి కూడా కొంతమంది మిత్రులు ఫోన్ చేశారు, తెలుగుదేశం పార్టీకి మేము చాలా సహాయం చేసాం, సహాయం చేసినప్పుడు ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఈ గుంటూరు ఛానల్ పొడిగించేదానికి మేము ప్రయత్నం చేస్తాం, అట్లానే కేసులు ఇమీడియట్గా ఎత్తేస్తామని చెప్పేసి వాళ్ళు ఇన్ఫర్మేషన్ అడిగారు, పంపించాం. దీనికి సంబంధించినటువంటి ఎఫ్ఐఆర్ అది.
ఎంతమంది మీద చేశారు కేసు?
ఇరవై తొమ్మిది మంది మీద పెట్టారు. అందులో పదహారు మంది లేడీస్. అసలు మీకు ఎక్కడైనా యాజిటేషన్ జరిగితే ఇరవై మంది యాభై మంది ఉంటారు, అందులో మెజారిటీ లేడీస్ ఉండటం అనేటిది ఎక్కడ ఉండదు. వాళ్ళని అంత అసభ్యంగా ప్రవర్తించడం కూడా ఉండదు. అది కూడా ఒక న్యాయమైనటువంటి సుదీర్ఘమైనటువంటి సమస్య మీద వాళ్ళు అట్లా చేయటం అనేటిది చాలా అన్యాయం. దాన్ని అసలు చాలా పెద్ద కేసు కూడా కాదు, ఈ కోర్టుకి వెళ్తే ఇదేం నిలబడేది కూడా కాదు. అయినా కానీ వాళ్ళు కావాలని చెప్పి కేసు పెట్టారు.
ఓకే.
మరో దుశ్శాసన పర్వం జరిగిందండి.
దుశ్శాసన పర్వమే. ఎందుకనంటే అట్లా చీరలు ఊడిపోతున్నాయి అని చెప్పి చెప్పినా కానీ వాళ్ళు గ్రహించకుండా చేసినటువంటిది.
చాలా అన్యాయం అండి.
కావాలి మీరు కావాలంటే వీడియోలు పంపిస్తాం, మీరు చూడగలిగితే అంత అన్యాయం అనేటువంటి అది.
ఒక్క మనిషిని ఆరుగురు కలిసి వేశారు.
తర్వాత ఈ గుంటూరు ఛానల్ గురించి ఇది మేము కొత్తగా తయారు చేసినటువంటి డిమాండ్ కాదు. ఇది మీరు డేట్ చూడండి, పంతొమ్మిది వందల యాభై నాలుగు మాకు రికార్డు దొరికినంత వరకే ఇదనమాట. పెదనందిపాడు, దాని పేరు పెదనందిపాడు హై లెవెల్ కాలువ. దానికోసం ఈ యాభై నాలుగులో యాభై నాలుగులో ఈ యాభై నాలుగులో ఈ ఇట్లా యాభై ఏడులో యాభై ఆరులో యాభై ఎనిమిదిలో ఇది కంటిన్యూస్గా యాభై ఎనిమిది యాభై ఎనిమిది యాభై తొమ్మిది ఇట్లా కంటిన్యూస్గా మా తల్లిదండ్రులు వాళ్ళు అరవైలో ఈ ఇట్లా ఇవన్నీ కూడా ఇదో చేతిలో వెన్న పెట్టుకుని తారట్లాడేవారు ప్రభుత్వాలు అని చెప్పేసి ఒక ఆయన గింజుపల్లి ఆయన చెప్పారు. ఈ దగ్గుబాటు కాలువ ఇప్పుడు ఇది మామూలుగా పెదనందిపాడు కాలువ పేరు మార్చి గుంటూరు చేశారు. తర్వాత ఇది మొదట గుంటూరు పెదనందిపాడు ఛానల్ పక్కన పెట్టి నాగార్జున సాగర్ ద్వారా మీకు కాలువలు ఇస్తామని చెప్పి చెప్పారు. నాగార్జున సాగర్ కాలువ ద్వారా మీకు పెదనందిపాడు మేజర్ అని చెప్పి, తుర్లపాడు మేజర్ అని చెప్పేసి, కాకుమాను మేజర్ అని చెప్పి కాలువలకి నాగార్జున సాగర్ వస్తే మీకు వచ్చేస్తాయని చెప్పారు. తర్వాత ఏమైందంటే టొబాకో కంపెనీస్ వాళ్ళు అందరూ కూడా బయలుదేరి వాళ్ళు పొగాకుకి నీళ్లు పనికిరావు, అందువల్ల ఇది వద్దని చెప్పేసి వ్యాపారులే ఒక గ్రూప్గా తయారయ్యి ఢిల్లీ వెళ్ళి ఓ జీవో నెంబర్ ఎయిట్ అని చెప్పేసి
తెచ్చారు.
తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఈ ఏరియా టొబాకో కాబట్టి పెదనందిపాడు మేజర్ లేదు, కాకుమాను మేజర్ లేదు, ఇవన్నీ కూడా పక్కన పెట్టేశారు. తర్వాత పర్చూరు ఏరియాకి అసలు నీళ్ళే లేవు, నీళ్ళే లేవు, నీళ్ళు కాదు కాలువలే లేవు, కాలువలు లేవు.
కాలువలే లేవు.
ఈ పదో బ్లాక్ని మొత్తం కూడా చేయాలి. అయితే సెవెంటీ నైన్లో ఈ ఇది కాదండి ప పదో బ్లాక్ని మళ్ళీ రిజిస్ట్రేట్ చేయండి అని చెప్పి అడిగారు. అట్లానే పంతొమ్మిది వందల ఎనభైలో పట్టుకో పంతొమ్మిది వందల ఎనభైలో సెంట్రల్ వాటర్ కమిషన్ వెంకటేశన్ గారు అని చెప్పేసి ఆయన మెంబర్, ఆయన వెంకయ్య గారు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆయన చెప్తే వచ్చాడు.
నా దగ్గర ఉంది.
ఆయన ఫిజికల్గా మన ఏరియా అంతా కూడా తిరిగి దానికి కొన్ని రికమెండేషన్స్ ఇచ్చాడు. అయినా కానీ చేయలేదు.
ఇదంతా కూడా చలో అసెంబ్లీ కార్యక్రమం ఒకసారి వెళ్ళాము. ఇట్లా నీటి ఉద్యమం, ఇట్లా రాస్తారోకో, ఈ మండల కార్యాలయాలు, జాతీయ రహదారిని చేసాం. రెండు వేల రెండులో రెండు వేల రెండులో చిలకలూరుపేట దగ్గర నీళ్లు కావాలని చెప్పి ఎనిమిదిన్నర గంటలు ఏది హైవే మీద ఎనిమిదిన్నర గంటలు కూర్చుంటే కేసు పెట్టారు.